గుడ్ మార్నింగ్ మిత్రులారా, మరొక కొత్త అంశంతో మీ ముందుకు. ఏంటి అని అంటే INSV కౌండిన్య అనే పేరు సహజ సిద్ధంగా తయారు చేసినటువంటి నౌకను మన భారతదేశము డిసెంబర్ 29, 2025 నాడు గుజరాత్లోని పోరుబందర్లో ప్రారంభించింది. దాని యొక్క విశేషాలేంటి, ఎందుకు సహజ సిద్ధంగా తయారు చేశారనే విషయాన్ని మనం చూద్దాం. దీని నిర్మాణాన్ని 2023లో ప్రారంభించారు. దీని ఉద్దేశం ఏంటి అని అంటే భారతదేశం యొక్క పురాతనమైనటువంటి నౌకా నిర్మాణం యొక్క నైపుణ్యాన్ని ప్రస్తుతం ఆధునిక ప్రపంచం ఎదుట ఆవిష్కరించాలనేటటువంటి ఉద్దేశంతో దీన్ని పూర్తిగా కూడా సహజ సిద్ధంగా తయారు చేశారు. మరి దీనిని ఎక్కడి నుంచి సేకరించారు అని అంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి అజంతా గుహల్లోని 17వ కుడ్య చిత్రంలోని నౌకా చిత్రం నుండి సేకరించారు. ఇది 5వ శతాబ్దానికి చెందినది. మరి దీని యొక్క విశేషాలు చూస్తే దీని తయారీలో ఎలాంటి ఆధునిక పద్ధతులను ఉపయోగించలేదు. కనీసం లోహాలు మేకులను కూడా ఉపయోగించలేదు, చెక్కలను ఉపయోగించారు. ఈ చెక్కలను కూడా కొబ్బరి పీచుతో తయారు చేసినటువంటి తాళ్లతో ఉపయోగించారు, తాళ్లను ఉపయోగించారు. అందుకని దీన్ని స్టిచ్డ్ షిప్ లేదా కుట్టిన నౌక అని అంటారు. దీనిలో ఇంజన్ ఉండదు, కేవలం తెరచాపల సహాయంతో నడుస్తుంది. అంటే ఇలా మన బాహుబలి సినిమాలో అనుష్క ప్రభాస్ వెళ్ళినటువంటి నౌకలాగా ఉంటుంది, తెరచాపల సహాయంతో నడుస్తుంది, ఇంజన్ ఉండదు. నెక్స్ట్ దీనిని సముద్ర ఉప్పు నీటి నుంచి రక్షించడానికి దీనికి సహజ సిద్ధమైన జిగురు పూతలను పూశారు తప్ప ఎలాంటి రసాయన రంగులను పూయలేదు, కేవలము చెక్కలతో తయారు చేశారు. తర్వాత దీన్ని ప్రారంభాన్ని ఎవరు చేశారు అని అంటే నౌకాదళ పశ్చిమ విభాగాధిపతిగా ఉన్నటువంటి వైస్ అడ్మిరల్ కృష్ణస్వామినాథన్ డిసెంబర్ 29, 2025న గుజరాత్లోని పోరుబందర్లో ప్రారంభించాడు. దీని మొదటి ప్రయాణము గుజరాత్లోని పోరుబందర్ నుండి మస్కట్కు దీని ప్రయాణం. ఈ మస్కట్ అనేది ఒమన్ దేశం యొక్క రాజధాని. ఇది 15 రోజులలో 1400 కిలోమీటర్లు ప్రయాణించి ఒమన్ చేరుకుంటుంది. ఇందులో 18 మంది నావికులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపారు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మరి ఎందుకు ఒమన్కే మొట్టమొదటి దీని ప్రయాణము అని అంటే నాడు పశ్చిమ తీరము నుంచి ఒమన్కు నౌకా ప్రయాణాలు సాగేవి. అదేవిధంగా మనము అంటే ఆ ప్రాచీన కాలంలో ఆ ఒమన్ దేశంతో తీర ప్రాంతంలో ఈ ప్రయాణాలు సాగినాయి కాబట్టి మొట్టమొదట దీని ప్రయాణాన్ని కూడా ఒమన్ దేశానికే ప్రారంభించారు. అదేవిధంగా మరి అది దాని గురించిన సమాచారం మిత్రులారా. ఇప్పుడు దాని వెనకాల ఉన్నటువంటి మనము కోణాన్ని తీసుకుంటే అంటే మనకు తీరం అనే ప్రాంతాన్ని ఇచ్చాడు కదా. తీరం అని అంటే ఏంటంటే సముద్రం సరిహద్దును కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలనే మనం తీర రాష్ట్రాలు అని అంటాము. అందులో మనకు 9 రాష్ట్రాలు తీరాన్ని కలిగి ఉన్నాయి. అందులో పశ్చిమ తీరంలో, తూర్పు తీరంలో, పశ్చిమ తీరంలో అయితే 5 రాష్ట్రాలు ఉన్నాయి, తూర్పు తీరంలో అయితే 4 రాష్ట్రాలు ఉన్నాయి. ఆ తీరాలకు పేర్లు ఉన్నాయి. అవి చూస్తే మనము గుజరాత్ను కచ్ లేదా కతియావాడ్ తీరం అని, మహారాష్ట్ర గోవా తీరాలను కొంకణ్ తీరం అని, కర్ణాటక అయితే కెనరా తీరం అని, కేరళ అయితే మలబార్ తీరం అని, తమిళనాడు అయితే కోరమండల్ తీరం అని, ఆంధ్రప్రదేశ్ తీరాన్ని సర్కార్ తీరం అని, ఒడిశా తీరాన్ని ఉత్కల్ తీరం అని, పశ్చిమ బెంగాల్ తీరాన్ని వంగా తీరం అని. అంటే మనకు పశ్చిమ తీరంలో 5 రాష్ట్రాలు, తూర్పు తీరంలో 4 రాష్ట్రాలు, అంటే మొత్తంగా 9 రాష్ట్రాలు తీర ప్రాంతాలను కలిగి ఉన్నాయి. మన భారతదేశం యొక్క మొత్తం తీర అంటే గుజరాత్ నుంచి మొదలు పెడితే ఇక్కడ పశ్చిమ బెంగాల్ వరకు ఎంత ఉంది అని అంటే 11,098.81 కిలోమీటర్ల పొడవు ఉంది. పాతది ఎంత ఉండే అంటే 7,016.6 కిలోమీటర్ల కిలోమీటర్లు ఉండేది. అది మొన్న పెరిగింది. తర్వాత అత్యధిక తీరాన్ని కలిగినటువంటి రాష్ట్రం ఏంటి అని అంటే గుజరాత్. దీని మొత్తం పొడవు వచ్చేసి 2340.62 కిలోమీటర్స్. అతి తక్కువ తీరాన్ని కలిగినటువంటి రాష్ట్రము గోవా, 193.95 కిలోమీటర్స్. తీరరేఖను కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు కూడా 4 ఉన్నాయి. ఇప్పుడు మనకు మొత్తం కేంద్రపాలిత ప్రాంతాలు 8, అందులో 4 మనకు తీర ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి. అది దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ డయ్యు, పాండిచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు. ఈ విధంగా మనము అంటే ఏంటి, కరెంట్ అఫైర్స్కు దానికి వెనకాల ఉన్నటువంటి జీకేను జోడించుకుంటూ వెళ్తే మనం సబ్జెక్టును పూర్తి చేయడం సులభం అవుతుంది మిత్రులారా. ఇలాంటి కంటెంట్ను మీకు మరెంతో అందిస్తూనే ఉంటాను మిత్రులారా. మన వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.